హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మనకి యాక్చువల్లీ DCHS కంట్రోల్లో లాస్ట్ ఈ మంత్ 10వ తారీఖున నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. సో 15వ తారీఖున అప్లికేషన్స్ అన్నీ కూడా తీసుకోవడం జరిగింది. సో దానికి సంబంధించిన PROVISIONAL LIST అయితే మనకి DCHS వాళ్ళు ఇవ్వడం జరిగింది. సో దాన్ని మనం ఆ PROVISIONAL LIST కంప్లీట్గా వన్ బై వన్ చూద్దాం. సో థియేటర్ అసిస్టెంట్ పోస్టులు, అదేవిధంగా physiotherapist, audiometrician, electrician, general duty అటెండర్లు, ప్లంబర్కి so PROVISIONAL LIST అయితే పెట్టడం జరిగింది. ఇంకా నెక్స్ట్ వచ్చి ఏంటంటే 24, 26వ తారీఖు వరకు కూడా ఏమైనా మనకి గ్రీవియన్స్ ఏదైనా ఉంటే, ఏదైనా మన కరెక్షన్స్ ఏమైనా మన అప్లికేషన్ ఏమైనా కరెక్షన్స్ ఉంటే కరెక్షన్ చేయాల్సి ఉంటుంది. సో ఫస్ట్ మనం చూద్దాం. సో ఈ పోస్టులు DCHS కంట్రోల్లో కంప్లీట్గా ఇది కూడా outsourcing basis and contract and outsourcing basis మీద తీయడం జరిగింది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి సో చూద్దాం ఒక PROVISIONAL MERIT LIST ఎలా పెట్టారో. ఫస్ట్ ఇది జీడీఏ అండి, జనరల్ డ్యూటీ అటెండర్కి. సో టోటల్గా మనకి టోటల్గా జనరల్ డ్యూటీ అటెండర్ పోస్టులకి అయితే 22 పోస్టులు ఉన్నాయి, 22 పోస్టులు ఉన్నాయి. కానీ మొత్తానికి 1814 మంది అప్లై చేయడం జరిగింది. సో అంటే ఒక పోస్ట్కి దగ్గర దగ్గరగా 90 మంది. సో ఈచ్ పోస్ట్కి 1:90 రేషియో ఉంది. సో అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఫిజియోథెరపీ పోస్టులు, ఫిజియోథెరపీ కూడా 62 మెంబర్స్ ఆన్లైన్ చేసుకోవడం, 62 మెంబర్స్ అప్లై చేయడం జరిగింది. సో అండ్ నెక్స్ట్ వచ్చేసరికి so theatre assistant, OT assistant పోస్టులకి ఉన్న 2 పోస్టులకి 29 మెంబర్స్ అప్లై చేసుకోవడం అయితే జరిగింది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి electrician, provisional list of ఎలక్ట్రీషియన్కి 99 members అనేది అప్లై చేయడం జరిగింది. సో అండ్ నెక్స్ట్ వచ్చేసరికి provisional list of plumber పోస్ట్కి 5 మెంబర్స్ అనేది అప్లై చేసుకోవడం జరిగింది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఆడియోమెట్రిషియన్, నిజంగా ఈ ఆడియోమెట్రిషియన్కి 4 మెంబర్స్ అనేది అప్లై చేయడం జరిగింది. సో ఇది ఓన్లీ PROVISIONAL LIST అండి. సో ఇంకా మెరిట్ లిస్ట్ ఉంటుంది అండ్ సెలక్షన్ లిస్ట్ కూడా ఇంకా రావాల్సి ఉంటుంది. సో సో అందులో ఎవరైతే ఈ ప్రొవిజనల్ లిస్ట్లో మీరు ఎవరెవరైతే అప్లై చేస్తారో వాళ్ళందరూ కూడా so as per application number ప్రకారంగా మీ నేమ్ ఉందో లేదో చూసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇందులో ఇంకా అక్కడ రిమార్క్స్లో ఇంకా ఈ చివర రిమార్క్స్లో ఇంకేమైనా సబ్మిట్ చేయాల్సినవి ఏవైనా ఉంటే స్టడీ సర్టిఫికెట్స్ కానీ, లేదా మార్క్స్ మెమో కానీ, లేదా ఇంకా ఏవైనా కోర్సుకి సంబంధించిన ఆడియోమెట్రీ లైక్ ఇలాంటి కోర్సుకి సంబంధించి టెక్నికల్ కోర్సుకి సంబంధించిన సర్టిఫికెట్స్ ఏమైనా సబ్మిట్ చేయకపోతే ఈ రిమార్క్స్లో ఒకసారి మీరు చూసుకోండి. ఈ రిమార్క్స్లోనే సబ్మిట్ చేయడానికి మనకి 26 వరకు లాస్ట్ డేట్ అండి. 26 వరకు మీరు డైరెక్ట్గా DCHS ఆఫీస్కి వెళ్ళి అక్కడ మీ అప్లికేషన్ నెంబరు ప్లస్ మీ నేము, మీ అప్లికేషన్ నెంబరు చెప్పి అక్కడ మీ గ్రీవియన్స్లో మీరు రిమార్క్స్లో మీరు ఏదైతే లేదో అది యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో కంప్లీట్గా ఇదైతే PROVISIONAL LIST వచ్చింది. ఇంకా మనం మెరిట్ లిస్ట్ కోసం వెయిట్ చేయాలి. మెరిట్ లిస్టు ఇంకా ఎప్పుడు వస్తుందో చూడాలి. మెరిట్ లిస్ట్ వచ్చిన తర్వాత అప్పుడు సెలక్షన్ క్యాండిడేట్స్, తర్వాత సర్టిఫికేట్ వెరిఫికేషన్ అండ్ పోస్టింగ్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇది ఫ్రెండ్స్ మొత్తానికి DCHS నోటిఫికేషన్లో మొన్న 15వ తారీఖుతో క్లోజ్ అయిన అప్లికేషన్ క్లోజ్ అయింది. దానికి సంబంధించి PROVISIONAL LIST కంప్లీట్గా ఇది లిస్టు. సో ఇది ఎవరికైనా తెలియని వాళ్ళు అందరికీ ఇది షేర్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఇలాంటి వీడియోస్ కోసం. Thank you, thank you all.